ఎడతెగని వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి తెలుగు రాష్ట్రాలు. మూడు రోజులుగా కురుస్తున్న నాన్ స్టాప్ వానలతో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వరదల ధాటికి కొన్ని చోట్ల రోడ్లు కొట్టుకుపోవడంతో పదుల సంఖ్యలో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ప్రాజెక్టులోకి భారీగా నీటి ప్రవాహం పెరుగుతోంది. దీంతో ప్రధాన ప్రాజెక్టుల నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
తెలంగాణలో పది జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్, జగిత్యాల, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేయడంతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఉదయం నుంచి ఎండ మొహాన్నే చూడలేదు హైదరాబాద్ ప్రజలు. ఒక్క క్షణం తెరిపినివ్వని ముసురుతో హైదరాబాద్ జలమయమైంది. భారీ వర్ష సూచనతో జీహెచ్ఎంసీ యంత్రాంగం అప్రమత్తమైంది. క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలంటూ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. భారీగా వరద నీరొచ్చే అవకాశం ఉండడంతో హుస్సేన్ సాగర్ గేట్లను మూడు అడుగుల మేర ఎత్తి వెయ్యి క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. వరద గోదారి భద్రాచలంలో ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఈ సాయంత్రానికి నీటి మట్టం ముప్పై మూడు అడుగులు దాటింది. పైనుంచి వస్తున్న వరదతో నీటి మట్టం ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇప్పటికే రామాలయం స్నానాల ఘాట్ వరద నీటిలో మునిగింది. ములుగు ప్రాంతంలో భారీ వర్షాలతో ఏజెన్సీలోని మారుమూల గ్రామాల్లో ఉన్న గర్భిణులపై ప్రత్యేక దృష్టి పెట్టారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. వరద ప్రభావిత ప్రాంతాల్లో బైక్పై పర్యటించిన మంత్రి సీతక్క ఆగస్టులో డెలివరీ డేటున్న రెండు వందల యాభై మంది గర్భిణులకు మండల కేంద్రాల్లో ప్రత్యేక వసతి ఏర్పాటు చేశారు. తెలంగాణ పరిధిలోని పెదవాగు గండితో ఏపీలోని ఏలూరు జిల్లా పరిధిలోని గ్రామాలను వరద ముంచెత్తింది. దీంతో బాహ్య ప్రపంచంతో కొన్ని గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. పెదవాగు ప్రభావం వేలేరుపాడుని కుంగదీసింది. ప్రజలు నిరాశ్రయులయ్యారు. రహదారులు కొట్టుకుపోయాయి. పంట పొలాలు బురద, ఇసుక మేటలతో నిండిపోయాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది. ఇప్పటికే మన్యం ప్రాంతంలో పెద్ద ఎత్తున వాగులు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లకు గండ్లు పడ్డంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ప్రస్తుతం మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు సముద్రంలో కలుస్తోంది. ఎర్రకాలువ ఉధృతితో తణుకు మండలం దువ్వ అక్విడెక్ట్ దగ్గర వయ్యేరు ఉగ్రరూపం దాల్చింది. నీటి మట్టం పద్నాలుగు అడుగులకు చేరుకోవడంతో గ్రామాల్లో వీధులు జలమయమయ్యాయి. జనావాసాలు నీటిలో చిక్కుకోవడంతో గడప దాటలేని పరిస్థితి ఏర్పడింది. నీటి ప్రవాహం మరింత పెరిగేలా ఉండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. పాడేరు ఏజెన్సీలో వర్షం ప్రభావంతో స్కూళ్లకు సెలవుల్ని ప్రకటించారు. పాడేరు మండలం రాయిగడ్డ దగ్గర వంతెనపై నుంచి వాగు పొంగి ప్రవహించడంతో ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల ఎఫెక్ట్తో విశాఖ ఏజెన్సీలోని జీమాడుగుల మండలం కొత్తపల్లి జలపాతాన్ని మూసేశారు. భూపతిపాలెం జలాశయానికి భారీగా వరద నీరు చేరుకోవడంతో నీరు దిగువకు వదిలిపెట్టేశారు. రంపవైపు వెళ్లే రహదారిపై నీటి ప్రవాహం ఉధృతంగా ఉండడంతో పలు గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. ఇప్పటికే రంపచోడవరం మారేడుమిల్లి ప్రధాన రహదారిపై వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పందిరిమామిడి, సీతపల్లి, ఐపోలవరం వద్ద వాగులు వంతెనల అంచుల్ని తాకుతూ ప్రవహిస్తున్నాయి వరద నీరు.